మరి ఈ రోజున ఈ విధంగా నిలబడడానికి అర్హత లేని నన్ను దేవుడు అర్హురాలిగా చేసి వాడుకుంటున్నారు. మీ అందరినీ చూస్తుంటే నాలో ఆనందము, ఆ కృతజ్ఞత ఉప్పొంగుతూ ఉంది. దేవుడు మా పక్షాన చేసి నిలబడి ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా కళ్ళకు కట్టినట్లుగా మీ ముందు కనపడుతూ ఉంది మేము చేస్తున్న పరిచర్య. పరిచర్య ప్రారంభించిన మొదటి దినము నుండి కూడా ఎన్నో విమర్శలు ఎదుర్కొంటున్న వారమే. స్టిల్ ఇప్పటి వరకు కూడా ఏ మంచి కార్యం చేయాలని ముందుకు వెళ్తున్నా వెనకాల నుండి లాగేవారు. ప్రతి మంచి పనిలో నుండి నెగిటివ్స్ ని లాగి దాన్ని ప్రాపగండ చేసేవారు లేకపోలేదు. కానీ ఎప్పుడు కూడా వారిని చూసి మేము భయపడలేదు, ఎప్పుడు కూడా వెనుతిరగలేదు. దేవా, నువ్వు మాకిచ్చిన పరిచర్య చాలా గొప్పది, భారముతో కూడిన పరిచర్యనిచ్చావు. ఆ భారము కలిగి ఆత్మల పట్ల భారం కలిగి ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్ళడమే మా పని. ఎందుకంటే వెనక్కి చూస్తే ఈ సిక్స్త్ యానివర్సరీ జరిగేది కాదేమో, కానీ దేవుడు తన దాసునికి నిబ్బరమైన హృదయమును మనస్సునిచ్చి ఎంత నలు దిశల ఎన్ని రాళ్ళు విసురుతున్నా ఆ రాళ్ళనన్నిటిని పట్టుకొని ఒక చక్కని బిల్డింగ్ తయారు చేస్తూ వస్తున్నారు. ఈ రోజున ఆ బిల్డింగ్ మనమందరం చూస్తున్నాము. ఎనభై మందితో ప్రారంభించబడిన ఈ పరిచర్య ఈ రోజున పదివేలకు పైగా దేవుడు చేశారంటే నా యేసయ్యకే సమస్త ఘనత మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనకు తెలుసు, సమాజంలో ఏదైనా మంచి కార్యం చేయకపోతే ఎటువంటి సూటిపోటి మాటలు వస్తాయో. అందులో ప్రథములం మేము. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎక్కువ కనపడుతూ ఉంటాం కాబట్టి నాకు తెలుసు. ఇప్పుడు నేను మాట్లాడుతున్న మాటల్లో నుండి కూడా ఎవరైనా ఏదైనా నెగిటివ్ గా లాగిన ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ వాటన్నిటి గురించి మేము ఎప్పుడూ పట్టించుకునే వారం కాదు. ఎందుకంటే దేవుడు మా ముందుంచిన భారం చాలా గొప్పది. దాన్ని చూస్తేనే ముందుకు వెళ్ళడానికి సమయం సరిపోవట్లేదు. ప్రతి దినము కూడా అలుపెరగక మరి అద్భుతమైన సేవను చేయడానికి, పరిచర్యను చేయడానికి దేవుడు ఎంతగానో కృప చూపుతున్నారు. సిటీస్ లోనే కాదు, పట్టణాల్లోనే కాదు, మారుమూల ప్రాంతాల్లో కూడా దేవుని వార్తను, సత్య వార్తను తీసుకొని మోసుకొని వెళ్ళడానికి దేవుడి పరిచర్యకు తన దాసునికి ఎంతో కృప చూపారు. మీకు తెలుసు, దాదాపుగా ఐదు ఆరు ప్రాంతాల్లో నిర్విరామంగా వరుసగా క్రూసైడ్స్, ఒక క్రూసైడ్ జరపాలంటేనే చాలా కష్టతరమైన ఆ సందర్భంలో, ఆ పరిస్థితిలో దేవుడు మరి దాదాపుగా ఆరు నుండి ఏడు క్రూసైడ్స్ వరుసగా ఒక్కొక్క వారం ఒక్కొక్క మీటింగ్ చేస్తూ రావడానికి శక్తినిచ్చారు, అట్టి కృపనిచ్చారు. మైలవరం కావచ్చు, పొన్నూరు కావచ్చు, తెనాలి కావచ్చు, ఇంకా అదే విధంగా విజయవాడ, గుంటూరు, ఇంకా అనేకమైన ప్రాంతాల్లో, చిన్న చిన్న ప్రాంతాల్లో కూడా, పల్లెల్లో కూడా ఎంతో సభలు నిర్వహించి అనేక వేలాది ఆత్మలు వచ్చి దీవించబడడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశారు. ఎందుకు ఈ విషయాన్ని మీ ముందుంచుతున్నానంటే, ఈ పరిచర్య ఏదో దేవుడు సిటీలోనే చూపించి ఇక్కడే కట్టమన్నారా అని చాలా మందికి ఒకలాంటి డౌట్ ఉండొచ్చు. దేవుడు ఈ ప్రాంతాన్ని క్లియర్గా చూపించారు. ఎందుకంటే మా మామయ్య గారు అపోస్తులు జోసెఫ్ విజయ్ కుమార్ గారికి చెందిన ఈ ప్రాంతము యాజ్ ఎ కొడుకుగా మరి దేవుడు ఆ దర్శనమునిచ్చి ఈ ప్రాంతానికి, కృష్ణా జిల్లాకి దేవుడు తీసుకొని వచ్చారు. మరి దాసునికి ఆ యొక్క భారము ఉన్నప్పుడు, దేవుడు ఆ దర్శనం ఇచ్చినప్పుడు నేను అంగీకరించలేదు మొదటిగా. ఎందుకంటే ఎంతో సేఫ్ జోన్ లో ఉన్న మా జీవితాలు ఒక్కసారిగా కష్టాల ఊబిలోనికి వచ్చి పడినట్లుగా అనిపించింది. ఎందుకంటే నా వివాహమైన దగ్గర నుండి కూడా మా తల్లిదండ్రుల దగ్గర కావచ్చు, ఎంతో గారభంగా పెరుగుతూ వచ్చిన నన్ను మరి దేవుడు మా వివాహమైన తర్వాత అటువంటి ఫెసిలిటీసే ఇస్తూ చక్కగా మరి ఎటువంటి కష్టం ఎరుగని మా జీవితాలలో ఒక్కసారిగా విజయవాడ పట్టణానికి నడిపించి దేవుడి ఇట్టి పరిచర్యను ప్రారంభించినప్పుడు ప్రతిదినము నా జీవితంలో కన్నీరే. కొన్ని కొన్నిసార్లు మరి సేవకుని దగ్గరికి వెళ్ళి ఏడ్చేదాన్ని, ఏమండి ఎందుకు ఈ ప్రాంతానికి దేవుడు రమ్మన్నాడు? ఈ కష్టాలు అనుభవించడానికా, ఈ మాటలు అనుభవించడానికా? ఎవరు నాకు తెలియదు, మనకు తెలియదు అని చెప్పి బాధ ఎక్కువైనప్పుడు నేను దాసుని దగ్గరికి వెళ్ళి మరి కన్నీళ్లు విడిచేదాన్ని. దేవుని సేవకులు ఒకటే మాట చెప్పేవారు, ఎప్పుడు సుఖమే కోరుకోవద్దు, కష్టాల నుంచి వెళ్ళినప్పుడే దేవుడు ప్రతి అనుభవం కూడా తీసుకువెళ్ళి దేవుడు ఉన్నత స్థానానికి చేరుస్తారని చెప్పారు. హల్లెలూయా. నిజంగా మాట నేను నమ్మాను, ప్రార్థన చేశాను. చిన్న బిడ్డలు, అప్పుడు మా బాబు నైన్త్ మంత్ తొమ్మిదో నెల, అదేవిధంగా మా పాప one and half year two years ఉంటాయి. అప్పుడు ఆ బిడ్డలను తీసుకొని వచ్చాము. ప్రతి కొన్ని వారాలైతే రాజమండ్రి నుండి అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళము. ఉదయం నాలుగు గంటలకే సారీ రెండు గంటలకే ఆ ప్రాంతం నుండి ప్రారంభమై ఉదయం ఆరు గంటలకి ఇక్కడ ఉండాలి కాబట్టి ఆరింటికల్లా ఇక్కడికి వచ్చేవారము. చిన్న వ్యాన్ వేసుకొని ఎంతో కష్టతరము, పిల్లల్ని ఒక్కొక్కసారి అక్కడే వదిలేసి వచ్చేవారము. ఒకానొక ఆదివార దినాన ఇక్కడ నేను ఆరాధన చేస్తుంటే నాకు కాల్స్ వెంబడి కాల్స్ వస్తూ ఉన్నాయి. రాజమండ్రి నుండి చెల్లి షారోన్ నాకు కాల్ చేస్తూ ఉంది. ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేస్తుంది, ఏమై ఉంటది, పిల్లలు అక్కడే ఉన్నారని నాలో ఒకంత ఆలోచన ఉన్నప్పటికీ దేవుని మనసారా ఆరాధించి, ప్రభా పరిస్థితి ఏంటో నాకు తెలియదు, ఇదిగో నీ సన్నిధిలో నేనున్నాను, ఆరాధిస్తున్నాను, ప్రతి పరిస్థితిని చేతికి అప్పగిస్తున్నానని దేవునికి అప్పగించి ప్రార్థన చేశాను. మరి చిన్న బాబుకి ఏమైందో తెలీదు, మా చెర్రి బాబుకి ఏడవడం ప్రారంభించాడండి కడుపు నొప్పితో. మరి ఇక్కడ నేను ఆరాధన చేస్తున్నప్పుడు ప్రారంభించిన ఆ ఏడుపు మేము సర్వీస్ ముగించుకొని మరలా మేము రాజమండ్రి వెళ్ళే వరకు మా బాబు అలాగే ఏడుస్తూనే ఉన్నాడు.
మరి పాలు పడితే పాలు తీసుకోవట్లేదు, ఆహారం తీసుకోవట్లేదు. అటువంటి పరిస్థితుల్లో నేను అనేదాన్ని, ఏమంటే ఒక్క వారం నేను ఆగిపోతాను, ఒక్క వారం పిల్లల దగ్గర నేను ఉంటానంటే ఏనాడు ఒప్పుకోలేదు. కమిట్మెంట్తో ఉన్నాము. దేవుడు మాట్లాడిన ఆ మాట దర్శనమును ఎప్పుడు కూడా విడవదు. మనం దేవుని పని చేస్తే దేవుడు మన బిడ్డల పని, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి దేవుడు చూసుకుంటారని చెప్పిన నా విధంగానే తీసుకొని వస్తూ ఉండేవారు. కొన్ని నెలలు కష్టపడ్డాము. దేవుడు కొన్ని నెలల తర్వాత విజయవాడ షిఫ్ట్ అవ్వడానికి, మరి సంఘం ఎక్కడ ఉంటే సేవకులముగా కాపరులముగా అక్కడే ఉండాలన్న ఆ ఆశతో ఈ ప్రాంతానికి షిఫ్ట్ అవ్వడం జరిగింది. మరి అక్కడ నుండి షిఫ్ట్ అవుతున్నప్పుడు అనేక మంది కన్నీరు కార్చారు. ఈవెన్ మా అత్తమ్మ మామయ్య కూడా బాధపడ్డారు. కానీ వారి యొక్క ఆశను దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఒక కొడుకుగా ఒక బలమైన రీతిలో దేవుడు వాడుకోబోతున్నారని ధైర్యంతో ప్రార్థన చేసి ప్రాంతానికి పంపించారు. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజుల్లో పడిన కష్టాలు, ఆ వేదన మాటల్లో చెప్పలేను. ఎందుకంటే ఈ రోజు ఇంత చక్కగా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, మంచిది. కానీ దీని వెనకాల ఎంత ప్రయాస ఉందో చెప్పకపోతే అర్థం కాదేమో. కాబట్టి ప్రతి దినము కూడా ఎంత కష్టతరంగా మారుతున్నా మా జీవితాలలో దేవుడు ఎప్పటికప్పుడు తన కృపను విస్తరింప చేస్తూ మమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టారు. దేవద దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి ప్రభా, ఈ విజయవాడ నడిబొడ్డులో ఇంత రెంటల్స్ పే చేస్తూ ప్రతి ఆదివారం కూడా సర్వీస్ చేయడం ఎంతో కష్టతరంగా మారిపోతుందయ్యా. నీవే కార్యం చేయని మోకరించి కన్నీళ్ల ప్రార్థన, ఉపవాస ప్రార్థన చేసినప్పుడు దేవుడు అనుకోని రీతిగా నూతన ద్వారాలు తెచ్చి రామవరప్పాడు రింగ్ దగ్గర రెండు ఎకరాల పదహారు సెంట్ల స్థలాన్ని క్రైస్ట్ టెంపుల్ కొరకు దేవుడు అనుగ్రహించారు. హల్లెలూయా. నిజంగా ఆ స్థలం తీసుకోవడం అయితే జరిగింది, కానీ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాలంటే భయము. ప్రభా, ఇది పెద్ద హ్యూజ్ ప్రాజెక్ట్, ఇది కోట్లల్లో మాటలు కాదు ప్రారంభించడం అంటే, నీవే సహాయం చేయని నేటి వరకు కూడా ప్రార్థన చేస్తూ వస్తున్నాము. నిజంగా దేవుని సేవకులు అనౌన్స్ చేశారు, ఈ సంవత్సరంలో సెప్టెంబర్లో యొక్క కన్స్ట్రక్షన్ ప్రారంభం అవబోతుందని. మరి ఏ ధైర్యంతో మాట చెప్పారో నాకు తెలియదు, కానీ దేవుడు చూస్తున్నాడు ప్రతి పరిస్థితిని. దేవుడే తన కార్యమును చేసుకుంటారన్న ఆ విశ్వాసము, ఆ ధైర్యము మాలో ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. దీని వెనకాల నిజంగా ఎన్నో కన్నీటి ప్రార్థనలు ఉన్నాయి, ఎన్నో ఆత్మల రక్షణ పంట మేము చూస్తూ ఉన్నాము. ఎంతో మందికి ఇరవై సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలు, ముప్పై ఒక్క సంవత్సరానికి కూడా గర్భం లేని వారికి దేవుడు గర్భాలు దాల్చుతూ, ఆరో అనారోగ్యంలో ఉన్న వారికి ఆరోగ్యాలనిస్తూ, క్యాన్సర్ నుండి కూడా మరి లాస్ట్ స్టేజ్కి వెళ్ళిపోయి మరణ పడక మీద ఉండవలసిన అటువంటి పరిస్థితిలో నుండి కూడా దేవుని మందిరానికి రావడంతో సేవకులు తల మీద చేపట్టి ప్రార్థన చేయడం ద్వారా ఎన్నో అద్భుతాలు దేవుడు చేస్తూ వస్తున్నారు. ఇది మనుషుల గొప్పతనం కాదు. ఎవరైతే ఆశతో తన వాక్యము కొరకు తన సన్నిధిని అనుభవించాలని వస్తారో దేవుడు వారి జీవితంలో కార్యం చేస్తారని నేను ఈ సమయంలో మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎక్కువ సమయం తీసుకోవడానికి నాకు ఇష్టం లేదు, కానీ ఈ సమయంలో ఒకే ఒక్క మాట, నిజంగా దేవుడు తన దాసునికి ఇచ్చిన ఆ దర్శనము, ఆ భారము ఎన్నడూ ఆయన విడు విడవలేదు, విడిచిపెట్టలేదు తన దాసుని. ఎంతో ప్రతికూల పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు వస్తున్నా నిజంగా ఒకానొక సందర్భంలో చేతికి క్యాన్లు పెట్టుకొని కూడా స్టేజ్ ఎక్కి ప్రసంగం చేసిన దినాలు నేను చూ చెప్పగలను ఒక భార్యగా. నేను ప్రార్థిస్తానయ్యా, ఇంత కమిట్మెంట్తో ఉన్న నీ సేవకుని నువ్వు దీవించకుండా మానవు. ఇంకా ఇదే కాదయ్యా, క్రైస్ట్ టెంపుల్ అనే జీవము గల దేవుని సంఘము విజయవాడకి కాదు, ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలకే ఒక లైట్ హౌస్ గా మీరు ఉంచబోతున్నారని దేవుని స్తుతిస్తూ ఉన్నాను. హల్లెలూయా. కాబట్టి మీరు చేస్తున్న ప్రార్థన సహకారాలకై మీకు నేను ఎంతగానో కృతజ్ఞురాలని. మమ్మల్ని ప్రేమించే బిడ్డలను ఎంతో మందిని దేవుడిచ్చాడు. నిజంగా మీ ప్రార్థనలే మాకెంతో బలంగా, ఎంతో కాపుదలగా ఉన్నాయి. మీరు చేస్తున్న ప్రార్థనలే మమ్మల్ని ఇంత శక్తివంతంగా, ఇంత ప్రోత్సాహపరిచి ముందుకు నడిపిస్తున్నాయి. Not only in Christ Temple, ప్రపంచవ్యాప్తంగా కూడా మమ్మల్ని అభిమానించేవారు, ప్రార్థించేవారు మా కొరకు దేవుడు.